ఒక నిమిషం. అందరికీ నమస్కారం అండి. ప్లీజ్ ఒక నిమిషం. అంటే నేను ఎక్కడి నుంచి మొదలుపెట్టినా ఎక్కడి నుంచి మొదలు, ఒక్క నిమిషం. సార్ ప్లీజ్ మాట్లాడేస్తున్నా. అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. అంటే నేను ఎక్కడి నుంచి మొదలుపెట్టినా చిరంజీవి గారి దగ్గర నుంచి మొదలు పెట్టాల్సి వస్తుంది. నా ఫస్ట్ మూవీ ఉప్పెన దగ్గర నుంచి మొదలు పెడితే, అంటే చిరంజీవి గారు లేకపోతే ఈ నా ప్రయాణం లేదు. నేను అంత కన్ఫ్యూజ్ అయిపోయాను. అప్పుడు నేను ఏదో మాట్లాడదాం అనుకున్నాను. ఇంకేం మాట్లాడతాం అంటే మాట్లాడడానికి ఏమీ లేదండి. అంటే చరణ్ సార్ హ్యాపీ బర్త్డే. మీరు నాకు ఇచ్చిన RC16 పని నేను మనస్ఫూర్తిగా నిరూపించుకుంటాను. Thank you Charan sir, once again many more happy returns of the day sir. మొత్తం అంతా కన్ఫ్యూజ్ అయిపోయాను నేను, ఇంకేం మాట్లాడలేను. రావు గారికి ఇస్తా.
సార్ మిమ్మల్ని ఎక్కువ కన్ఫ్యూజ్ చేయము. ఒక్కటే ఒక్క క్వశ్చన్, అంటే లీక్స్ ఇవ్వడానికి చిరంజీవి గారు ఎలాగో లేరు కాబట్టి Bucchibabu గారు ఏదన్నా లీక్ చేస్తారా ఈ సినిమా గురించి? ప్లీజ్ ఒక్క విషయం
అంటే నిజంగా 3 సాంగ్స్ అయిపోయాయండి సినిమాలో. చాలా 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 బాగా ఇచ్చారు రెహమాన్ గారు. అవన్నీ మీరు చూద్దరు కానీ ఫస్ట్ సాంగ్ నుంచే కూడా మీకు బ్లాస్ట్ అయిపోతుంది ఆ మూమెంట్ అంతానే. అంత గొప్పగా ఉంటుంది మ్యూజిక్ అంతా. నాకు చాలా ఇష్టం పాటలు అంటే. ఓపెన్లో చూసారు దేవి గారు ఎలా ఇచ్చారో, రెహమాన్ గారు కూడా ఇప్పుడు దానికి మించి అసలు తగ్గేదేలే అలా ఉన్నది. Thank you అండి, thank you.
Sir, ఇలా చెప్పండి సార్, తగ్గేదేలే ఒక్కసారి.
తగ్గేదేలే.
Thank you, thank you Bucchibabu గారు, thank you, thank you sir, thank you Ravi గారు, thank you. Siraj గారు ఒక రెండు మాటలు ప్లీజ్.